శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కార్తీక మాసం. కార్తీక మాసం శివకేశవులు ఇద్దరికీ కూడా ప్రీతికరమైనటువంటి మాసంగా చెప్పబడుతుంది. ఎందుకంటే కార్తీక మాసంలో పరమశివుడికి అర్చనాభిషేకాలు, ఆ యొక్క విష్ణుమూర్తికి కార్తీక మాధవుడిగా పూజలు, కార్తీక దామోదరుడిగా పూజలు చేసేటటువంటి విధానం ఈ కార్తీక మాసంలో కనిపిస్తూ ఉంటుంది. కార్తీక మాసం అంతా కూడా పవిత్రమైనటువంటి మాసం. ఆ మాసం అంతా కూడా ఉపవాసాలు, నక్తాలు చేస్తూ ఈ నెలంతా కూడా పవిత్రంగా భావిస్తూ ఉంటాం. ఈ యొక్క కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. దానిని క్షీరాబ్ది ద్వాదశి అని, చిలుకు ద్వాదశి అని చెప్పి సంబోధిస్తూ ఉంటాం. ఈ యొక్క ద్వాదశి ప్రత్యేకత ఏమిటయ్యా అంటే, ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు విష్ణుమూర్తి వారు శయనాన్ని ప్రారంభిస్తాడు, నిద్రలోకి వెళతాడనమాట. అలా ఆ యొక్క నిద్ర 4 మాసాలు నిద్రిస్తాడు. అంచేతే ఆ యొక్క శ్రావణ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అని చెప్పి చెప్తూ ఉంటాం. ఆ యొక్క శయన ఏకాదశి నాడు నిద్రించడం ప్రారంభిస్తున్న విష్ణుమూర్తి 4 మాసాలు అంటే శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం. ఈ యొక్క కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఆ శయనం నుంచి మేల్కొని బృందావన సన్నిధానానికి చేరతాడనమాట. విష్ణుమూర్తి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొని ద్వాదశి నాడు బృందావన సన్నిధానానికి ప్రవేశిస్తాడు. అంచేత ఆ యొక్క ద్వాదశి నాడు బృందావన సన్నిధానంలో కార్తీక దామోదరుణ్ణి అర్చనాభిషేకాలు చేయాలన్నమాట. సహజంగా విష్ణుమూర్తిని లక్ష్మీ సమేతంగా పూజ చేయడం సహజంగా జరుగుతున్నటువంటి విషయం. కానీ ఈ యొక్క కార్తీక శుద్ధ ద్వాదశి నాజున ధాత్రి తులసి సమేతంగా లక్ష్మీనారాయణ్ణి అర్చనాభిషేకాలు చేస్తాం. ధాత్రి తులసి సమేతంగా అంటే బృందావన సన్నిధానం చేస్తాం గనక, బృందావనం అంటే తులసి వనం కూడా బృందావనం లెక్కే. అంచేత స్త్రీలంతా కూడా ఆ రోజు సాయంకాలం నాడు ఆ యొక్క బృందావనం అంటే తులసి కోస సమీపంలో దీపాలు వెలిగిస్తారనమాట. ఆ లక్ష్మీనారాయణ ప్రీతి కోసం అని చెప్పి దీపాలు వెలిగిస్తారు. ఈ యొక్క కార్తీక ద్వాదశి విధానం ఏమిటంటే, ముందుగా ఒక ఉసిరి కొమ్మను తెచ్చుకోవాలి. లభ్యమైతే కాయలతో ఉన్నటువంటి కొమ్మ, లేకుంటే కాయలు లేకపోయినా సరే ఉసిరి కొమ్మ తీసుకుని వచ్చి ఆ యొక్క కొమ్మకి కొద్దిగా పసుపు రాసి బొట్లు పెట్టి ఆ యొక్క తులసి కోట ఎక్కడైతే ఉందో ఆ తులసి కోటకి సమీపంలో ఈ యొక్క తులసి ఉసిరి కొమ్మను పెట్టి ఆ యొక్క తులసి మొక్కకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టి ఈ రెండాటిని కలిపి అక్కడ విష్ణుమూర్తిని ఆవాహన చేసి ఈ మూడింటికి కలిపి అర్చనాభిషేకాలు చేయాలన్నమాట. దీన్ని కార్తీక ద్వాదశి వ్రతం అంటాం, క్షీరాబ్ది వ్రతం అంటాం, చిలుకు ద్వాదశి వ్రతం అంటాం. దీనికి ముందుగా ప్రతిదానికి కూడా ఆదౌ పూడ్యో గణాధిప ముందర గణపతి పూజ చేసేస్తాం. గణపతి పూజ అయిన వెంటనే ఆ యొక్క ప్రదేశంలో ఈ యొక్క మూడింటికి ఉసిరి మొక్క, తులసి మొక్క, లక్ష్మీనారాయణ ఆరాధన చేసి ధాత్రి తులసి సమేత కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్పి సంకల్పం చెప్పుకొని ఈ యొక్క కార్తీక వ్రతాన్ని ఆచరించి ఆ యొక్క స్వామికి షోడశమన ఉపచారాల చేత పూజ చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ యొక్క నైవేద్యాలు నివేదన కూడా పాలు బెల్లము కలిపినటువంటి అటుకులు, చెరుకు ముక్కలు, వివిధ రకాలైనటువంటి ఫలాలు ఈ యొక్క స్వామికి నివేదన చేయడం సాంప్రదాయంగా వస్తుంది. అటుకులు, బెల్లం ముక్క, పాలు కలిపినవి. తర్వాత పళ్ళు, లేకపోతే పళ్ళు ముక్కల కింద కోసి ఆ పళ్ళ యొక్క ముక్కలు ఇవి కొంచెం చనివిడి వాళ్ళ పప్పు పానకం ప్రతిదానికి అన్నాటికి పెట్టుకునేదే కనుక ఇవి పెట్టి ఆ యొక్క లక్ష్మీనారాయణ స్వామిని ఆరాధన చేస్తాం. ఇదంతా కూడా పూజా విధానం. ఆ పూజా విధానం అయిపోయిన వెంటనే నివేదన అయ్యాక తాంబూలం, నీరాజనం, మంత్రపుష్పం, ప్రదక్షిణం, సాష్టాంగం ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం. పూర్తి చేశాక ఆ యొక్క దీపదానం మహత్యాన్ని ఈ యొక్క సందర్భంలో చదువుకోవాలన్నమాట. దీపదాన మహత్యాన్ని చదువుకోవాలి. దీపదాన మహత్యాన్ని చదువుకుంటే అది స్వామికి చాలా ప్రీతి. ఎవరైతే ఈ కార్తీక వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళకి పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ కూడా పరిహసించబడి ఆ యొక్క విష్ణులోకం ప్రాప్తిస్తుందని చెప్తూ ఉంటారన్నమాట. క్షీరాబ్ది శయనాద్ది విష్ణు రుద్రాయ ద్వాదశీ దినే బృందావనం సమాయాతి లక్ష్మీ బ్రహ్మాదిభిః సహా. యొక్క క్షీరాబ్ది ద్వాదశి నాడు ఆ యొక్క విష్ణుమూర్తి లక్ష్మీదేవి, బ్రహ్మదేవుడు, నారదుడు మొదలైనటువంటి గణాలందరితో కలిసి ఆ యొక్క బృందావనానికి వస్తాడు. అంచేత అందరూ కూడా ఆ యొక్క విష్ణుమూర్తిని దీర్ఘ ఆయుష్యు, ఆరోగ్యము, ఐశ్వర్యం కలగడం కోసం అని చెప్పి ఆ యొక్క బృందావన సన్నిధిలో ఆ విష్ణుమూర్తిని సాయం సంధ్యా సమయంలో పూజ చేయాలన్నమాట. ఉదయాన్నించి కూడా ఉపవసించి సాయంకాలమందు ఆ యొక్క బృందావనంలో విష్ణు పూజ చేయాలన్నమాట. ఎవరైతే సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం కానీ దానం కానీ ఈ పూజ కానీ చేసినట్లయితే అత్యధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందని చెప్పి చెబుతోంది. క్షీరసముద్రం నుంచి లక్ష్మీదేవితోటి సమస్త మునులతోటి సమస్త దేవతల చేత కూడా విచ్చేసినటువంటి ఆ యొక్క నారాయణమూర్తి బృందావనంలో ఉన్న సమయంలో తులసీ సహితుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తిని బ్రహ్మాది సమస్త దేవతలు కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. శ్రీ మహావిష్ణువు వశిష్ఠాది మునుల చేత కూడా నానా రకాలైన స్తోత్రాలతోనూ తులసీవనమందు పూజ చేసినట్లుగా మనకు చెప్తున్నారు. ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజున ఎవరైతే విష్ణు పూజ చేస్తారో అటువంటి వాళ్ళకి ఈ యొక్క భూలోకంలో చేసినటువంటి సమస్త పాపాల నుంచి విముక్తి కలిగి నా యొక్క సాన్నిధ్యం లభిస్తుందని చెప్పి ఆ యొక్క విష్ణుమూర్తే చెప్పాడు. దేవతలైన, యక్షులైన, నారదుడు మొదలగు మునీశ్వరులేని వీళ్ళందరూ కూడా బృందావన సన్నిధానంలో విష్ణుమూర్తిని అర్చనాభిషేకాలు చేశాడు. దీనికి పతితుడు కానీ, శూద్రుడు కానీ, మహాపాతకాలు చేసిన వాడు కానీ, ఉపపాతకాల ద్వారా సంక్రమించినటువంటి వాళ్ళు కానీ ద్వాదశి రోజున విష్ణువుని పూజించినట్లయితే వాళ్ళ యొక్క పాపాలన్నీ కూడా నిప్పులో పడినటువంటి పత్తిపోగు ఎలా దగ్ధమైపోతుందో అలాగే నశించిపోతాయన్నమాట. కానీ ఎవరైనా సరే ఈ వ్రతాన్ని కొంచెం తెలిసి కూడా మనకి ఆచరణ ముందు కూడా ఆచరణ చేయకపోతే వాళ్ళకి కొంచెం నరక బాధలు కలుగుతాయని చెప్పి కూడా మనకి కార్తీక పురాణంలో చెప్పబడుతూ ఉంటుంది. బృందావన సన్నిధిలో విష్ణువును పూజించిన స్త్రీలు, శూద్రులు కూడా స్వర్గలోకాన్ని పొందేటటువంటి అవకాశం ఉంది. శూద్ర స్త్రీలు కూడా స్వర్గప్రాప్తి లభిస్తుంది బృందావన సన్నిధానంలో ద్వాదశి రోజున విష్ణువును పూజించినట్లయితే. ఇక అలాంటిది మిగిలిన వాళ్ళు పూజ చేస్తే దాని ఫలితం ఎంతదనేది చెప్పవలసిన పని లేదు కదా, దానికి అత్యధిక ఫలితం ఉంటుంది. బృందావనం చాలా మహత్యం కలిగినది. ఆ పూజ చేసిన ప్రదేశంలో విష్ణువుకి అత్యంత సంతోషకరం.
పూర్వం దేవతలు, గంధర్వులు, ఋషులు మొదలైన వారంతా కూడా బృందావన సన్నిధానంలో మహావిష్ణువును పూజించారు. ఈ యొక్క ద్వాదశి రోజున ఆ యొక్క తులసీ సహితుడైన నారాయణమూర్తిని ఎవరు పూజిస్తారో అటువంటి మానవులు కోటి జన్మముల పాపాలు కూడా నశించిపోతాయి. ఇందులో ఎలాంటి సందేహం కూడా లేదు. ఇలాంటి బృందావన సన్నిధానంలో పూజ చేయడం ఆ యొక్క సాధు పురుషుడు స్నాన సంధ్యావందన నిత్యకర్మాలు సలిపి కల్పోక్త ప్రకారంగా నానావిధ వేద మంత్రాల చేత కూడా పురుష సూక్తం చేత శ్రద్ధాభక్తులతో పూజ చేయాలి. ఆ యొక్క పూజ చేసిన అనంతరం ఈ యొక్క పూజా సమయంలో దీపం వెలిగించడం చాలా ప్రధానమైనటువంటి విషయం. బృందావన సన్నిధానంలో దీపాలు వెలిగించాలి. మనకు ఎంత శక్తి ఉంటే అంత శక్తి కొలది కూడా ఈ యొక్క బృందావన సన్నిధానంలో దీపాలు వెలిగించాలి. అలాంటి దీపాలు బృందావన సన్నిధానంలో పెట్టి ఈ యొక్క దీపదానం కూడా చేయాలన్నమాట. దీపాలు పెట్టడం, ఆ యొక్క ప్రదేశంలో దీపదానాన్ని చేయడం కూడా చాలా పవిత్రమైనటువంటి విషయం అన్నమాట. బృందావన సన్నిధానంలో దీపదానం, ఒక దీపాన్ని కనుక దానం చేస్తే ఉపపాతకాలన్నీ కూడా నశిస్తాయి. 10 దీపాలు దానం చేస్తే మహాపాతకాలన్నీ నాశనం అవుతాయి. 100 దీపాలు దానం చేస్తే శివుని యొక్క సాన్నిధ్యం లభిస్తుంది. ఇంతకు మీదట దీపదానం చేయడం వల్ల స్వర్గీయ ఆధిపత్యం లభిస్తుంది. అలాగే బ్రాహ్మణులకు దీపదాన ప్రభావం వలన వైకుంఠం శాశ్వత నివాసం కలిగిందని చెప్పి కార్తీక పురాణంలో చెప్పబడుతోంది. బ్రహ్మదేవుడు ఇలాంటి వాళ్ళంతా కూడా ఈ దీపదానం చేయడం వల్లే వాళ్ళకు అటువంటి స్థానం కలిగిందని చెప్పి మనకు కార్తీక పురాణం చెబుతుందన్నమాట. ఇక ఈ దీపారాధనకి సహజంగా ఆవు నెయ్యి వాడడం సహజం. ఉత్తమం గోఘృతం ప్రోక్తం మధ్యమం తిలతైలకం అధమం మధుతైలస్య అధమాధమం వనసంభవం గోఘృతేన జ్ఞానసిద్ధిస్య మోక్షప్రాప్తిస్తతర్పరః. ఈ యొక్క దీపారాధన చేయడానికి ఆవు నెయ్యి ఉత్తమమైనది, మంచి నూనె మధ్యమమైనది, విప్ప నూనె అధమమైనది. ఇక మనకు లభించేటటువంటి ఇతరమైన అడవి తైలాలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా అధమాధమాలు. ఆవినెయ్యితో దీపం వెలిగించి దానం చేసినట్లయితే జ్ఞానలాభం కలుగుతుంది. అంచేతే మనం చెబుతాం కదా, దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి సరస్వతి, సరస్వతి జ్ఞానప్రదాత గనక ఎవరైతే ఈ దీపదానం చేస్తారో వాళ్ళకి సమస్త జ్ఞానం కూడా ప్రాప్తిస్తుంది, మోక్ష ప్రాప్తి కలుగుతుంది. మంచి నూనెతో వెలిగించిన సంపత్తు కీర్తి లభ్యమవుతాయి.
విప్ప నూనెతో దీపం పెట్టి వెలిగిస్తే ఇహభోగాలను అనుభవించవచ్చు. ఇక్కడ సమస్త సుఖాలు కూడా భూలోకంలో అనుభవించు. ఇతరమైన వన్య తైలాలతో దీపం వెలిగించినట్లయితే కామితార్థాలు, ధర్మార్థ కామ మోక్షాది కామితార్థాలన్నీ కూడా కలుగుతాయన్నమాట. ఆవాల నూనెతో కానీ అవిసె నూనెతో కానీ దీపం పెట్టినట్లయితే మనకు ఎవరైతే శత్రువులు ఉంటారో ఆ శత్రువులంతా కూడా నాశనం అవుతారు. ఇక ఆమదం పోసి దీపం వెలిగించినట్లయితే సంపత్తు ఆయుష్యు క్షీణమవుతుంది. అంచేత ఆముదంతో దీపం పనికిరాదు. గేదె నెయ్యితో దీపం వెలిగించినట్టే పూర్వం చేసిన పుణ్యం కూడా నశిస్తుంది. గేదె నెయ్యి పెట్టి దీపం వెలిగిస్తే ఆ యొక్క చేసిన పుణ్యం కూడా నాశనం అవుతుంది. అంచేత ఆ యొక్క ఆముదం కానీ గేదె నెయ్యి కానీ ఈ దీపారాధనకి ఉపయోగించకూడదు. సరే, అసలు మనకేం లభ్యం కాకపోతే కనీసం వాటిల్లో అంటే ఆ యొక్క ఆముదంలో కానీ గేదె నెయ్యిలో కానీ ఒక్క చుక్కన్నా సరే ఆవు నెయ్యి కలిపి దీపం వెలిగించాలన్నమాట. ఇలా దీపం పెట్టడంలో కూడా ఒక బొత్తితో దీపం పెట్టి దానం చేస్తే సమస్త పాపాల చేత విడవబడి తేజస్విగాను బుద్ధిమంతుడుగాను అవుతాడు. 4 ఒత్తులతో దీపం పెడితే రాజు అవుతాడు, అంటే ఒక అధిపతి అవుతాడనమాట. రాజు అవుతాడు అంటే సామ్రాజ్యానికి రాజు అవుతాడని కాదు, ఒక ఆధిపత్య కలుగుతుందన్నమాట. 10 ఒత్తులతో దీపదానం చేస్తే చక్రవర్తి అవుతాడు. 50 ఒత్తులతో దీపం వెలిగించే దేవతాస్వరూపుడవుతాడు. 100 ఒత్తులతో దీపం చేస్తే ఆ యొక్క విష్ణు అనుగణంలో ఒకడవుతాడు, విష్ణుమూర్తి పరమభక్తుల్లో ఒకడవుతాడు. ఈ ఫలితాన్ని విష్ణు క్షేత్రంలో చేస్తే, తులసి సన్నిధానంలో చేస్తే ద్విగుణంగా, అంటే ఈ యొక్క ద్వాదశి నాడు చేస్తే రెండింతల ఫలితాన్ని ఇస్తుంది. గంగా తీరంలో చేస్తే మూడింతలు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మామూలుగా రోజు తులసి కోట దగ్గర దీపం చేస్తే ఒక ఫలితం, గంగా నది సందర్భంలో చేస్తే 3 రకాల ఫలితాలు, ద్వాదశి నాడు చేస్తే 4 విధానమైనటువంటి ఫలితాలు మనకి కలుగుతాయన్నమాట. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున మహావిష్ణువును పూజించిన వారికి పరమోత్కృష్టమైనటువంటి సాయుధ్యం లభిస్తుందన్నమాట. అంచేత ఈ దానం చేయడమే కాదు, దీపాలు వెలిగించడమే కాదు, ఏ భక్తులైతే భక్తి శ్రద్ధలతో ఈ దీపాలను చూస్తాడో, ఆ దీపకాంతిని నేత్రాలకి శిరస్సుకి అద్దుకుంటాడో వాళ్ళకు కూడా ఉత్తమమైనటువంటి గతి కలుగుతుందని చెప్పి కార్తీక పురాణంలో మనకి చెప్పబడుతోంది. అంచేత భక్తులు యావన్ మంది కూడా ఈ యొక్క కార్తీక శుద్ధ ద్వాదశి రోజున ఆ యొక్క తులసి కోట సమీపంలో ఉసిరి మొక్కను పెట్టుకుని ధాత్రి తులసి సమేతంగా ఆ యొక్క కార్తీక దామోదరుణ్ణి పూజ చేసి ఆయన అనుగ్రహానికి పాత్రులు కాగలని చెప్పి కోరుకుంటున్నాం. న్యాయేన మార్గేణ మహిం మహిషా గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సతు.
ఈ యొక్క మా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.